వైశ్యాస్ నాన్న చాలా పవిత్రంగా చూసుకుంటారు లక్ష్మీదేవిని, అమ్మవారిని చాలా పవిత్రంగా చూసుకుంటారు.
ఉమ్.
ఎట్లా అంటే పొర్రపాటున కూడా కాలికి తగలటం కానీ, వాళ్ళు కొన్ని కొన్ని నియమాలు చేస్తూ ఉంటారు. శుక్రవారం రోజున పొరపాటున పైసా ఇవ్వరు.
ఉమ్.
అప్పు తీర్చడానికి మంగళవారం రోజున తీరుస్తారు. అప్పులు మంగళవారం రోజున ఇవ్వరు, పొరపాటున కూడా మళ్ళీ వెనక్కి రావని.
ఉమ్.
వ్యాపారం చేసేటువంటి స్థలంలో కూడాను ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించరు. దానికి ఇవ్వాల్సినటువంటి ఒక పవిత్రత, స్నానం చేయకుండా ఏ వైశ్యాసు వాళ్ళ షాప్ ఓపెన్ చేయరు నాన్న. పొరపాటున అది ప్రాణం పోతున్న సమయమైనా సరే షాప్ అయితే ఓపెన్ చేయరు.
ఉమ్.
అందులో ఒకసారి క్లోజ్ చేసిన తర్వాత అసలు తీయరు. క్లోజ్ చేసే ముందు కూడా తప్పనిసరిగా చూడండి, వైశ్యాస్ ఎక్కువ అంటే మిగిలిన వాళ్ళ సంగతి కాదు, వైశ్యాసు మార్వాడీస్ కూడా అమ్మవారికి పరిపూర్ణంగా ప్రశాంతంగా నమస్కారం చేసుకున్న తర్వాతనే ఓపెన్ చేస్తాడు.
ఉమ్.
మరలా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న తర్వాతనే షాప్ క్లోజ్ చేస్తాడు. క్లోజ్ చేసే ముందు కూడా దిష్టి తీసేసి చక్కగా బయట కొబ్బరికాయో నిమ్మకాయో బయట పడేసి కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మార్వాడీస్ కూడా నాన్న, వాళ్ళకు కూడా చాలా పవిత్రమైనటువంటి భావన ధనలక్ష్మి అంటే. మనం దీపావళికి గురించి చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, వాళ్ళు కింద కూర్చొని మిగిలిన వాటికి మర్యాద ఇచ్చేటువంటి ఒక పద్ధతి వాళ్ళది.
ఉమ్.
అన్నం కూడా పీట మీద పెట్టుకుంటారు, వాళ్ళు కింద కూర్చుంటారు. అక్కడ దాంట్లో కూడా లక్ష్మీదేవిని చూస్తూ ఉంటారు. ప్రతి వస్తువులో లక్ష్మిని చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ప్రతి వస్తువుని లక్ష్మిని చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఏ ఒక్కళ్ళు ఖాళీగా ఉండరు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఎవ్వరు ఖాళీగా ఉండరు. ప్రతి ఒక్కటి కష్టపడితే వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో వాటి విలువ తప్పనిసరిగా అపారంగా ఉంటుంది. కష్టపడ్డ వాడికి మాత్రం అర్థమవుతుంది ఆ ధనం విలువ ఏంటనేది అర్థమవుతుంది.
ఉమ్.
నిజంగా కోటీశ్వరుడు కొడుకై పుడితే ఇంకో కోటి రూపాయలు నాశనం చేస్తాడు గట్టిగా.
ఉమ్.
అదే కాస్త బుద్ధిమంతుడైతే ఇంకో కోటి రూపాయలు తోడు చేస్తాడు. జలసాగా తిరిగేవాడైతే ఉన్న కోట్లు మొత్తం హరాయించి పడేస్తాడు.